నమస్కారం, welcome to GK News 9.
ముందుగా అందరికీ జై భీములు. చతుర్వర్ణ దాడిలో శిథిలమైన నేను ఈ దేశ మూలవాసిని మర్చిపోయి మాదిగగా ఊరి అవతల బతుకుతున్నాను. నేను మాదిగను కాను, మహా ఆదిగను. జంబు దీపాన్ని ఏలిన జాంబ చక్రవర్తిని, ప్రతిభావంతుణ్ణి. ఉదయిస్తున్న సూర్యుని చూసి వృత్తాకారపు డప్పును చేసి చిర్రా చిటికన పుల్లను ఆడించి వాయిద్యాన్ని అందించిన నేను ఈ దేశ మొదటి విద్వాంసుని, వాయిద్యకారుని అవ్వాలి గాని పంచమున్ని ఎట్లయినా? సచ్చినవు చర్మమొలిసి సున్నంతో శుభ్రం చేసి లందసొరలో నానబెట్టి తంగడి చెక్కతో తిత్తిగట్టి మానవ మనుగడకే పనిముట్లకే పనికొచ్చేలా తోలును చేసిన నేను ఈ దేశ మొదటి శాస్త్రవేత్తను అవ్వాలి గాని చండాలుని ఎట్లయినా? వట్టి కాళ్ళతో నడవలేక నరక యాతన పడే మనిషిని చూసి ఆరకత్తి గూటంతో గుద్ది గుద్ది కిర్రు కిర్రుమంటూ సప్పుడొచ్చే చెప్పును చేసిన నేను ఈ దేశ మొదటి ఉత్పత్తిదారుని అవ్వాలి గాని ఊడిగం చేసేవాడిని ఎట్లయినా? సబ్బండ దేవుల ముందు గజ్జెకట్టి గంతులేసి ఊరేగించేది నేనే. సభా వేదికలపైకి సంకన డప్పుతో స్వాగతం పలికేది నేనే. పెళ్లి పేరంటాలతో సంకన డప్పేసి సయ్యాటలు ఆడించేది నేనే. సచ్చినోని కాడిదాకా సాగనంపేది నేనే. దర్వేస్తూ దండోర మోగిస్తూ ఊరిలో జరిగే మంచి చెడులు చెప్పేది నేనే. నా డప్పు సప్పుడే లేకుంటే గ్రామ దేవతలు సైతం గడప దాటి బయటికి రారని మొండికేస్తారు. ఇన్ని కళల్లో ప్రావీణ్యమున్న నేను ప్రతిభావంతుని అవ్వాలి గాని పాకి పని చేసేవాడిని ఎట్లయినా? పనికిరాని పంచాంగాలు చెప్పి పాండిత్యం చేసే నువ్వు పండితునివి ఎట్లయినావు? నువ్వు చెప్పేది ఇన్నన్ని రోజులు నువ్వు అగ్రమే, నేను అంటరానోన్నే. కానీ నా చరిత్ర నేను తెలుసుకున్న రోజు నన్ను మించిన అగ్రము అధికము లేదీ దేశంలా. జై భీమ్. రచన మీ వేల్పుల సత్యం, న్యాయవాది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.